హాయ్ అండి, welcome back to my channel Shafiun Sheikh. నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే నా డైలీ రొటీన్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు చేసుకున్న పనులు, వంటలు అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా నాకైతే పీరియడ్స్ వచ్చినప్పుడు నేను ఈరోజు చేసుకున్న వంటలు అయితే నా డైట్లో బాగా ఫాలో అవుతాను. మీకు కనుక నచ్చితే మీరు కానీ ఫాలో అవ్వండి. ఎందుకంటే మనం పీసీఓడితో ఎంతోమంది బాధపడుతూ ఉంటాం కదా, ఇలాంటి డైట్ ఫాలో అయితే రెగ్యులర్లీగా పీరియడ్స్ అయితే వస్తాయండి. ఇంకా నేనైతే మా పిల్లల కోసం బెల్లం పరమాన్నం చేద్దామనేసి ఒక చిన్న కప్పు కందిపప్పు, ఒక రెండు టీ గ్లాసులు బియ్యం శుభ్రంగా కడిగి అరగంట ముందే నానబెట్టి కుక్కర్ తీసుకొని ఆ బియ్యము ఆ వాటర్ వేసేసి ఒక గ్లాస్ పాలు వేసి ఇంకా మూత పెట్టేసి సిమ్ములో అయితే ఒక విజిల్ వచ్చేదాకా ఉడికించుకున్నాను. ఇంకా ఉడికిపోయింది. ఆవిరంతా పోయిన తర్వాత మూత అయితే తీసేసాను. ఇంకా కలుపుకునేసి మళ్ళా దాంట్లో ఒక టీ గ్లాస్ పాలు, ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఇంకా ఒక చిన్న కప్పు బెల్లం అయితే వేసి కలుపుకునేసి మూత పెట్టేసి అయితే ఒక పది నిమిషాలు ఉడికించి సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన బెల్లం పరమాన్నం రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. ఇంకా మా వారికి అయితే చాలా ఇష్టము. ఇంకా అది కాక దీంట్లో మంచి పోషకాలు ఉంటాయి కదా, ఆయిల్ ఫుడ్ కాదు కాబట్టి ఇంకా హెల్తీ రెసిపీ. ఇంకా మా వారికి అయితే వడ్డించి ఇచ్చేస్తున్నాను. ఇంకా మా వారి టిఫిన్ అయితే ఇదేనండి ఈరోజు. ఇంకా మేము కానీ ఇదే తినేస్తాము. ఇంకా నెయ్యి వేసేసి మా వారికి అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా నాకైతే పీరియడ్స్ వచ్చినప్పుడు ఈ పరమాన్నమే తింటానండి టిఫిన్లోకి. ఎందుకంటే దీంట్లో ఆయిల్ ఫుడ్ ఉండదు, అది కాక పప్పు పాలు అన్నీ ఉంటాయి కదా, అందుకోసం మీరు కానీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా బాబుకైతే ఈరోజు స్కూల్ లేదంట, మెసేజ్ వచ్చింది. మాకు తెలియక అయితే నేను రెడీ చేసి పెట్టాను. ఇంకా వాడైతే బూస్ట్ కలిపి ఇస్తే పాలు తాగుతుండు. ఇంకా నేను బూస్ట్లో అయితే పటిక బెల్లం కలిపి ఇస్తాను. ఇంకా నెమ్మదిగా అయితే నేర్పించుకుంటున్నాను మా బాబు కానీ తాగటానికి. ఎందుకంటే నేను పక్కన కూర్చొని వాడికి పాలు వేస్తేనే తాగుతాడు వాడు. ఈరోజు వాడే తాగుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఈరోజైతే మిషన్లో అయితే బట్టలు కానీ వేస్తున్నామండి. ఇంకా రోజు నైట్ వేసి పెట్టేదాన్ని. ఇంకా నిన్న నైట్ ఓపిక లేక అయితే అలాగే పండుకున్నా. ఇంకా పొద్దున్న అయితే మా పాప అరబికి వెళ్ళి వచ్చి మిషన్లో లిక్విడ్ వేసి అయితే మిషన్ ఆన్ చేసేస్తుంది. ఆడపిల్ల ఉంటే అంతే కదండి, ఏదో ఒక హెల్ప్ చేస్తుంది అమ్మకి. ఇంకా మా పాప మిషన్ ఆన్ చేసేసి తను కానీ పాలు తాగేస్తుంది. ఇంకా తనకైతే స్నాక్ బాక్స్లో అయితే కట్టేసానండి, తను స్కూల్కి వెళ్ళిపోతుంది. ఇంకా మధ్యాహ్నం లంచ్ కోసం అయితే రాగి సంకటి, క్యారెట్, బీట్రూట్, ఉసిరికాయ పల్లి పచ్చడి చేద్దామనేసి అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా ఒక గ్లాస్ బియ్యం, స్టోర్ బియ్యం అయితే రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకుంటున్నానండి. నేను ఎప్పుడూ రెండుసార్లే కడుగుతానండి బియ్యము. ఇంకా బియ్యం కడిగిన తర్వాత అయితే ఒక గ్లాస్కి ఐదు గ్లాసులు వాటర్ వేస్తున్నాను, ఇది రాగి సంకటి కోసం. ఇంకా ఒక స్పూన్ కల్లుప్పు వేసి అయితే ఒక అరగంట అయితే పక్కన నానబెట్టేసుకుంటాను. ఇంకా రేపు ఆదివారం కదండి, ఇంకా దోశ కోసం అయితే రెండు గ్లాసులు బియ్యము మినపప్పు వేసి అయితే రెండుసార్లు శుభ్రంగా కడిగేసి అది కానీ తగినన్ని వాటర్ వేసి అయితే అవి కానీ ఒక ఐదు గంటలు నానబెట్టేసుకుంటాను. ఇంకా మూత పెట్టేసి ఇంకా ఇందాకైతే మెంతులు వేయడం మర్చిపోయానండి. మళ్ళీ మూత తీసేసి ఒక స్పూన్ మెంతులు వేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా వారైతే డ్యూటీ దగ్గర ఉసిరికాయ చెట్టు ఉంటే ఉసిరికాయలు తెంపుకొచ్చారు. ఇంకా పీరియడ్స్ అప్పుడు ఇలాంటి హెల్దీ పచ్చళ్ళు తింటే చాలా మంచిదండి. ఎందుకంటే మన ఒంట్లో ఉన్న రక్తం వెళ్ళిపోతే ఇది కొత్త రక్తం వస్తుంది కదండి. ఇంకా ఒక పావు కిలో క్యారెట్, పావు కిలో బీట్రూటు, ఒక పది ఉసిరికాయలు, ఒక పది పచ్చిమిర్చి, రెండు టీ గ్లాసులు పల్లీలు. ఇంకా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని టీ గ్లా రెండు టీ గ్లాసులు పల్లీలు వేసి అయితే దోరగా ఫ్రై చేసి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి పది పచ్చిమిర్చి, ఇంకా కట్ చేసి పెట్టుకున్న పది ఉసిరికాయ ముక్కలు, పావు కిలో బీట్రూటు, పావు కిలో క్యారెటు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి అయితే కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటానండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ పచ్చడి. మీరు కానీ ట్రై చేయండి. దోశ, ఇడ్లీ, రాగి సంకటి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇంకా మూత పెట్టేసి అయితే ఉడికించుకుంటాను ఒక పది నిమిషాలు. ఇంకా పది నిమిషాల తర్వాత అయితే బాగా ఉడికి ఫ్రై అయిపోయినాయి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఒక గిన్నెలో అన్నీ వేసుకున్నానండి. ఇంకా మిక్సీ జార్ తీసేసుకొని వేయించి పెట్టుకున్న పల్లీలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కల్లుప్పు, ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఉడికించుకున్న క్యారెట్, బీట్రూట్, ఉసిరికాయ, పచ్చిమిర్చి, చింతపండు అంతా వేసేసుకొని ఇంకా రెండు టీ గ్లాసులు అయితే వేడి నీళ్ళు వేసుకుంటానండి. ఇంకా వేసిన తర్వాత అయితే మూత పెట్టేసి స్మూత్గా అయితే మిక్సీ పట్టుకుంటానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి. ఇంకా బ్రెడ్లోకి పెట్టుకొని కానీ తినొచ్చండి. ఇంకా మళ్ళా తాలింపు కోసం అయితే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్న ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, నాలుగు రెమ్మల కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసి ఒక రెండు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై అయిన తర్వాత చిటికెడు ఇంగువ వేసి తాలింపు దోరగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇంకా తాలింపు దోరగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా మిక్సీ జార్లో ఒక గ్లాస్ వాటర్ వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇంకా ఆ వాటర్ కానీ వేసి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ వెలిగించి అయితే అన్నం అయితే పెట్టేస్తున్నాను రాగి సంకటి కోసం. ఇంకా మూత పెట్టేసి అన్నం ఉడికించుకుంటాను. అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇంకా ఒక గ్లాస్ రాగి పిండి వేసుకొని మూత పెట్టేసి అయితే ఒక పావు గంట ఉడికించుకుంటానండి. పావు గంట తర్వాత అయితే కలిపేసుకొని, నాకైతే చాలా ఇష్టం అండి. కానీ మా వారైతే ఫోన్ చేయకపోదు, చికెన్ తెచ్చేవాడిని అంటే వద్దులేండి నేను పచ్చడి చేశాను అని చెప్పాను. కలుపుకొనేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించి సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన రాగి సంకటి కానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఈ చలికాలంలో ఇలాంటి మంచి రెసిపీస్ తింటేనే కదండి మనం హెల్తీగా ఉంటాము. ఇంకా నేనైతే ఒక గిన్నె తీసుకొని ఉండలైతే చుట్టేసుకుంటానండి వేడి మీదే. ఇంకా ఒక గిన్నెలోకి రాగి సంకటి అయితే వేసుకుంటున్నాను. ఇంకా పక్కన అయితే చల్లటి నీళ్ళు పెట్టుకున్నాను. చల్లటి నీళ్ళలో చేయి పెడుతూ ఉండలైతే చుట్టేసుకుంటానండి, అటు ఇటు వేసుకుంటూ. మా అమ్మ మా అక్క వాళ్ళైతే చాలా బాగా చేస్తారండి. ఇంకా మా నాన్నకు కానీ చాలా ఇష్టం రాగి సంకటి అంటే. ఇంకా మా ఇంట్లో కానీ నెమ్మదిగా అలవాటు చేస్తున్నాను. ఇంకా ఉండలన్నీ చుట్టేసుకున్నానండి ఒక్కొక్కటి. ఇంకా మూడు అయితే అయినాయండి మాకి. మేము నలుగురం కాబట్టి ఇవి సరిపోతాయి. ఇంకా మా వారైతే డ్యూటీ నుంచి వచ్చేసారు. ఇంకా మా వారికి అయితే వడ్డిచ్చేస్తున్నాను. మా వారైతే చాలా బాగుందన్నారు ఈ పచ్చడి రాగి సంకటి.
మీరు కానీ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియోలు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.